అర్జునుడు కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్. క్రీడారంగంలో అత్యున్నత స్థాయికి ఎదిగి దేశానికి వన్నె తెచ్చినందుకు గుర్తింపుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది arjuna award. గౌరవ సత్కారంతో పాటు నగదు పురస్కారం ఇచ్చి సాదరంగా సాగనంపుతుంది సర్కార్. అటువంటి గొప్ప క్రెడిట్ సాధించి తలెత్తుకు తిరిగిన ఒక arjuna award విజేత కేర్ ఆఫ్ అడ్రస్ ఇప్పుడు ప్లాట్ఫామ్కే పరిమితమైంది. ఒక్కసారి పలకరిద్దామా? పదిహేడు గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ అందుకున్నాడు. మేటి బాక్సర్గా పాపులర్ అయ్యాడు. చిన్న వయసులోనే బాక్సింగ్లో మెలకువలు నేర్చుకుని ప్రత్యర్థులను మట్టి కరిపించాడు. అయితే అదంతా గతం. ఇప్పుడు అతన్ని బాక్సర్ అన్నా నమ్మలేం. దీనంగా హర్యానాలోని భివానీలో రోడ్డు పక్కన కుల్ఫీ ఐస్ క్రీమ్స్ అమ్ముకుంటూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. కారణం, ఇటీవల జరిగిన ఓ యాక్సిడెంట్లో గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్సకు కొన్ని వేల రూపాయలు ఖర్చు చేయాల్సి వచ్చింది. పైగా తనను కాంపిటీషన్స్కు పంపేందుకు తన తండ్రి పెద్ద మొత్తంలో అప్పులు చేయడమే. పేద కుటుంబంలో పుట్టిన దినేష్ కుమార్ అనే ఈ బాక్సర్కు పట్టిన దుస్థితి ఇది. తండ్రి చేసిన అప్పులు తీర్చేందుకు మరో మార్గం లేక ఇలా ఐస్ క్రీమ్స్ అమ్ముకోవాల్సిన పరిస్థితి అతనికి వచ్చింది. ప్రభుత్వం తనకు ఏదో ఒక జాబ్ ఇప్పిస్తే ఈ వ్యాపారం మానేస్తానని, తనకు వచ్చే జీతంతో తండ్రి చేసిన అప్పులు తీర్చేందుకు ప్రయత్నిస్తానని దినేష్ కుమార్ అంటున్నారు. హర్యానా ప్రభుత్వం ఈ పేద బాక్సర్ను ఆదుకుంటుందా? మన మువ్వన్నెల జెండా రెపరెపలాడించిన అతడి ప్రతిభను, ప్రావీణ్యతను నేలపాలు కాకుండా కాపాడే పెద్ద మనసు ఎవరికుంది?